Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. padagayakshetramలో పితృదేవతలకు పిండ ప్రదానాలు పెట్టడం వలన వాళ్ళకి సద్గతులు కలుగుతాయని మన హిందువులందరి నమ్మకం. అందులోనూ భాద్రపద పౌర్ణమి నుండి అమావాస్య వరకు పక్షం రోజులు అంటే పదిహేను రోజులు పాదగయలో పితృదేవతలకు పెట్టే పిండ ప్రదానాలు విశేషమైన ఫలితాలను ఇస్తాయి. అందుకనే దేశంలోని నలుమూలల నుండే కాకుండా విదేశాల నుండి కూడా చాలామంది మహాళయ పక్షాలలో పితృదేవతలను గుర్తు చేసుకుని వాళ్ళకి భోజనం పెట్టడానికి వస్తూ ఉంటారు. అమావాస్య నాడైతే padagayakshetramలో ఇసుక వేస్తే రాలనంత జనం వస్తారంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు మనం ఒక విషయం ఆలోచిద్దాం. మన పితృదేవతలలో ఎంతో మంది గొప్పవాళ్ళు ఉన్నారు కదా. కోటీశ్వరులు, లక్షాధికారులు, విద్యావేత్తలు, వ్యాపారవేత్తలు, ప్రొఫెసర్లు, సైంటిస్టులు, రాజులు, మహారాజులు, చక్రవర్తులు, ఇలా ఎంతో మంది గొప్పవాళ్ళు ఉన్నారు కదా. వాళ్ళు ఈ సందర్భంగా మనకేం చెబుతున్నారో గమనించారా? నాయనలారా, మా జీవితంలో కోట్ల కొలది రూపాయలు సంపాదించినా కూడా మేం మాతో ఏమీ తీసుకుని వెళ్ళలేదు. అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాం. ఇప్పుడు ప్రతి సంవత్సరము ఒక్కరోజు మీరు పెట్టే ముద్ద కోసం ఎదురు చూస్తున్నాం. అది మా పరిస్థితి అని చెబుతున్నారు అనిపిస్తోంది కదా. మరి మనమెందుకండి ఉన్న దానితో సరిపెట్టుకోకుండా, భగవంతుడిచ్చిన దానితో తృప్తి పడకుండా ఇంకా ఇంకా సంపాదించాలని తాపత్రయపడుతూ ఇతరులను మోసం చేస్తూ, బాధ పెడుతూ, చంపుకుంటూ జీవితాలు గడుపుతున్నాము? మన పితృదేవతలు చెబుతున్న విషయాన్ని ఎందుకు పట్టించుకోలేకపోతున్నాము? ఎందుకోసం ఈ ఆరాటాలు? ఎందుకోసం ఈ పోరాటాలు? మీకైనా అర్థమైందా? మీకు అర్థమైతే నాకు కూడా కొంచెం చెప్పరు. Please subscribe, like and share. Thank you.